మహా సంపదలుచ్చు మణిద్వీప వర్ణన మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో రూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు अचंचलंब बगुमनो सुखालु अचणचलंब बगुमनो सुखालु मनिद्वीपानिकी महानिदुलु लक्षल लक्षल लावण्यालु अक्षर लक्षल वाक्षम्पदलु लक्षल लक्ष्मीपदुलु मनिद्वीपानिकी महानिदुलु पारिजातवन सउगन्दालु स మణిద్వీపానికి మానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము అది ఏ मणिद्वीपानिकि महानिदुलु अरुवदिनालुगु कलामतल्लुल् वरालनोसगे पदारु सेक्तुलु परिवारमुतो पञ्च ब्रह्मलु मणिद्वीपानिकि महानिदुलु अष्ट सिद्धुलु नवनवनिधुलु अष्ट दिक्कुलु दिक्पालकुलु सृष्टिकर्तलु सुरलोकालु मणिद्वीपानिकि చండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఈడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలో మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీళమణి ఆభరణాలు వజ్రపుకోటలు వైఢూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభ ప్రద ఇచ్చాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి అది ఏ కైవల్యము అది ఏ కైవల్యము మిలమిలలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మర मु मणिद्वीपा महानिधु कुबेर इन्द्र वरुण देभगे अग्निवायुमि गणपति परिवारमुपा महानिधु भक्ति ज्ञान ज्ञानवैराग्यसिद्धु पञ्चभूतमु पञ्चशक्तु सप्तऋषु नवग्रहालु मणिद्वीपा కస్తూరి ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది

దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది सौन्दर्यालु सकलवेदमुख उपनिषत्तु पदारु पद्मशक्तु मणिद्वीपा महानिधु दिव्यफलमु दिव्यास्त्रमु दिव्य पुरुष धीर मातल दिव्य जगमु दिव्य श्रीविघ्नेश्वर कुमारस्वामुक्ति एकान्तभवनमुणिनिर्मित मगु मण्डपा मणिद्वीपा महानिधुल पञ्चभूतमुल यजमान्या प्रवाळसलम् अनेक शक्तु सन्तानं वृक्ष समुदाया मणिद्वीपा चिन्ता వసంత వనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు తెలియని దేవి సేనలు నటనాచాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో నివసిస్తాడు మణిద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది కైవల్యము అది కైవల్యము మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధన మణిదీపేశ్వరి దీవిస్తుంది మణిదీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిద్పవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలతూగేరు అష్ట సంపదల తూగేరు శివ కవితేశ్వరి శ్రీ శ్రీచక్రేశ్వరి మణిద్వీపవర్ణను చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము శ్రీ మాత్రే నమ శ్రీమతే రమానుజాయ్ నమ జై గోవింద గోవిందుని సేవకురాలు మీ సునీత మధుసూదన్